Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో keera దోసకాయతో pachadi చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం చాలా రకాల కూరగాయలతో పచ్చళ్ళు చేస్తూ ఉంటాం కదండి. టమాటో, వంకాయ, దొండకాయ, అలాగే మనం మామూలు దోసకాయతో కూడా చేస్తూ ఉంటాము. కానీ కీరాతో ఎప్పుడైనా చేశారా? ఒక్కసారి చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. అన్నం టిఫిన్స్లోకి తినచ్చు, కమ్మగా బాగుంటుంది. keera దోసకాయ పచ్చడికి keera దోసకాయలు రెండు తీసుకున్నాను. నేను మీడియం సైజ్వి రెండు తీసుకున్నానండి. ఈ రెండు కాయలకే చాలా పచ్చడి అవుతుంది. ఇవి ఈ విధంగా కట్ చేసుకోవాలి. మరీ చిన్న ముక్కలుగా కట్ చేయకూడదు, కొంచెం పెద్ద ముక్కలుగానే ఉండాలండి. ఇలా ఉంటేనే పచ్చడి చేసుకునేటప్పుడు మరీ మెత్తగా లేకుండా ఉండి బాగుంటుంది. అలాగే ఇవి కట్ చేసుకునేటప్పుడు ముక్క చేదుగా ఉందో లేదో చూసుకోవాలి, చెక్కు తీయాల్సిన అవసరం ఉండదు. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఒక స్పూన్ వేరుశనగ గుళ్ళు వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి సగం వేగాక మినప్పప్పు వేసుకోవాలండి, అప్పుడు సమానంగా వేగుతాయి. చూడండి, ఇలా సగం వేగినాయి కదా. ఇలా వేగాక స్పూనున్నర మినప్పప్పు వేసి మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఈ పచ్చడికి ఇలా వేరుశనగ గుళ్ళు మినప్పప్పు వేసి చేస్తే చాలా బాగుంటుంది, కమ్మగా. చూడండి, ఇలా వేగినాయి కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. నేను పది కాయలు తీసుకున్నానండి. ఇలాంటి రోటి పచ్చళ్ళు కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. కారం తక్కువ తినే వాళ్ళైతే తగ్గించి వేసుకోవచ్చు. చూడండి, ఇలా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో keera ముక్కలు, టమాటో ముక్కలు వేయించుకోవడానికి సరిపడా నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక మనం ముందుగా కట్ చేసుకున్న keera ముక్కలు, టమాటో ముక్కలు వేసి మగ్గించుకోవాలి. మీడియం సైజ్ టమాటోలు రెండు తీసుకున్నాను. ఈ పచ్చళ్ళలో టమాటో వేస్తే బాగుంటుందండి. ఒకవేళ మీకు ఇష్టం లేదు అనుకుంటే మానేయచ్చు, లేదా ఒక్క టమాటో వేసుకైనా చేసుకోవచ్చు. అలాగే ఇందులో కొంచెం పసుపు వేసి కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. keera టమాటో రెండు కూడా త్వరగానే మగ్గిపోతాయండి, పెద్ద టైం పట్టదు. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. సమానంగా వేగుతాయి, అడుగు అంటకుండా ఉంటాయి. మంట మాత్రం తగ్గించాల్సిన అవసరం ఉండదు, మీడియం ఫ్లేమ్లో ఉంటే సరిపోతుంది. చూడండి, ఇలా బాగా మగ్గినాయి కదా, ఈ విధంగా ఉండాలి. ఇందులో ఉన్న నీరంతా తగ్గి ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, బాగా చల్లారాలి. ఇవి బాగా చల్లారనియండి. ఇప్పుడు పచ్చడి చేసుకుందాం. ముందుగా మిక్సీ జార్లో మినపప్పు, వేరుశనగుళ్ళు, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అందులోనే అర స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు, వెల్లుల్లి రేకలు ఐదు తీసుకున్నాను. కొద్దిగా చింతపండు వేసి మిక్సీ పట్టుకోవాలి. పచ్చడి ఏదైనా సరే కొంచెం చింతపండు వేస్తేనే రుచి బాగుంటుంది. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి.
ఇప్పుడు ఇందులో మనం ముందుగా మగ్గించుకున్న keera, టమాటో ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా ఉండకూడదండి, కొంచెం కచ్చాపచ్చాగా ఉంటే రోటిలో దంచిన పచ్చళ్ళలాగా ఉండి బాగుంటుంది. నీళ్లు కానీ ఏమీ వేయకూడదు. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా కచ్చాపచ్చాగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. కొన్ని పచ్చళ్ళకి పోపు లేకపోయినా బాగుంటుందండి, కొన్ని వాటికి పోపు ఉంటేనే బాగుంటుంది. పోపు కోసం ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక అర స్పూన్ శనగపప్పు, అర స్పూన్ మినపప్పు, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. పోపంతా ఇలా వేగాక ఎండుమిర్చి ఎండుమిర్చి చిన్న కాయలని కాయల పలంగా వేసేస్తున్నానండి, మీరు ముక్కల్లా కూడా వేసుకోవచ్చు. కొద్దిగా కరివేపాకు, ఒక పావు స్పూన్ ఇంగు వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసాక చిన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి, చాలా బాగుంటుంది. అలాగే మనం మిక్సీ పట్టుకున్న pachadi కూడా వేసి కలుపుకోవాలి. ఇంతేనండి, keera దోసకాయతో pachadi తయారైంది. చాలా చాలా బాగుంటుంది. ఇది శరీరానికి కూడా చలవ చేస్తుంది. అలాగే అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తినేస్తారండి, అంత బాగుంటుంది. ఇది మనకి ఒక రోజు ఉంటుంది, ఎండలు కదా త్వరగా పాడవుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మూడు రోజులైనా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.